Hello Interlink family members అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. KV Sir పోస్ట్లో మనకి చాలా మంచి గుడ్ న్యూస్ అయితే ఉందన్నమాట. ఆయన క్లియర్గా అయితే ఒక విషయం గురించి మనకి డిస్కస్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా టోకెన్స్ బర్న్ అవుతున్నాయని చెప్పేసి చాలామంది అయితే బాధపడుతున్నాం కదండి. దానికి సంబంధించి ఒక సొల్యూషన్ అయితే తీసుకొచ్చారు మన KV Sir. ఇది ఒక సిరీస్ లాగా 10 డేస్ పాటు ఇదైతే ఈ యొక్క కాన్సెప్ట్ మీద అయితే సిరీస్ లాగా అయితే చేయబోతున్నారు. కాబట్టి ఈ పోస్ట్లో ఏముందనేది క్లియర్గా అయితే మనం తెలుసుకుందాం. ఇది Day-1 అనమాట. ఈ Day-1లో అసలు ఈ విషయాల గురించి ఏమేమి చెప్తున్నారు ఏంటి అనేది మనమైతే క్లియర్గా అయితే ఈ పోస్ట్లో చూద్దాం అనమాట. ఇంకంతేకాకుండా ఏంటంటే ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి, అస్సలు లేట్ చేయొద్దండి, చాలా కోల్పోతారు మీరైతే లేట్ చేస్తే. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి ఏం చెప్తున్నారంటే 7 days of interlink series Day-1 అని అయితే మనకి హెడ్డింగ్ అయితే పెట్టారనమాట. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే రికవరీ బర్నింగ్ పై వివాదాస్పద ప్రతిపాదన అని చెప్పేసి కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు. అంటే ఈ సిరీస్ అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనంటే ఒక 10 డేస్ పాటు రోజుకు ఒక ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ని తీసుకొని దాని గురించి కొన్ని విషయాల్ని విభిన్న కోణాల్లో అంటే చాలా వైపులా అన్ని యాంగిల్స్లో కూడా చూసి మనకైతే చెప్తారని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి అవి ఏంటనేది క్లియర్గా అయితే చూద్దాం. అసలు టాపిక్ ఏంటంటే బర్న్ చేసినటువంటి అకౌంట్స్లో రివార్డ్స్ మళ్ళీ రికవర్ చేయాలా లేదా అని చెప్పేసి ఆ టాపిక్ మీద అయితే ఆలోచిస్తున్నారండి. ఇది ఇంటర్లింక్ కమ్యూనిటీలోనే చాలా పెద్ద టాపిక్ అయిపోయింది అనమాట. వాళ్ళందరూ కూడా చాలా బాగా డిస్కస్ చేస్తున్నారు. అయితే ఈ టాపిక్ మీద రెండు వర్గాల వాళ్ళు ఉన్నారనమాట. ఒక వర్గం ఏంటనేది ఇప్పుడు చూద్దాం. రికవరీ ఏం అవసరం లేదు, ఎందుకంటే కష్టపడి చేసిన వాళ్ళకి అలాగా ఆ రికవరీ ఆప్షన్ అనేది అసలు అవసరమే లేదని చెప్పేసి ఒక వర్గం అనేది అంటున్నారనమాట. ఎప్పుడు యాక్టివ్గా ఉండే యూజర్స్ బర్న్ వల్ల డిసిప్లిన్ని పెరుగుతుంది, ఇంకా అంతేకాకుండా నిజమైన యాక్టివ్ యూజర్స్కి అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. కాబట్టి బర్న్ అనేది సరైన శిక్ష, కాబట్టి రికవర్ అనేది ఉండకూడదు అని చెప్పేసి ఒక వర్గం వాళ్ళు అంటున్నారనమాట. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ని అడుగుతున్నాను నేను, మీరేమంటారు అనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. మీకు రికవరీ అవ్వాలా అవ్వకూడదా అనేది మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ రెండో వర్గం వాళ్ళు ఏమంటున్నారంటే బర్న్ అయినటువంటి యూజర్స్కి మళ్ళీ అవకాశం అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే రిఫర్స్ మీద పనిచేసేటటువంటి కమ్యూనిటీ బిల్డర్స్ కానీ వారి డౌన్లైన్ ఇన్యాక్టివ్గా అయితే రివార్డ్స్ ఇవన్నీ కూడా బర్న్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. కొంతవరకు రికవరీ మెకానిజం అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ఇంకో వర్గం అనేది చెప్తుంది. కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరు సెలెక్ట్ అవుతారనేది చూద్దాం. ఇప్పుడు ఈ రెండు వర్గాల వాళ్ళ డిస్కషన్స్ అనేవి మనం చూసాం కదండి. అసలు దీనివల్ల చూసుకుంటే బర్నింగ్ మెకానిజం అనేది ఉండడం వల్ల లాభాలు ఏంటనేది చూద్దాం. ఈ బర్నింగ్ వల్ల సిస్టమ్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఎప్పుడు కంటిన్యూస్గా పనిచేసే యూజర్స్ రివార్డ్స్ అనేవి వాళ్ళకి చాలా రక్షణగా ఉంటాయని అయితే చెప్తున్నారు. అంటే యాక్టివ్గా లేకపోవడం కాకుండా రెగ్యులర్గా చాలామంది సిన్సియర్గా అయితే వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది అని అయితే చెప్తున్నారు. ఇంక ఈ బర్న్ చేస్తారేమో అని చెప్పేసి నెట్వర్క్ మొత్తం కూడా యాక్టివ్గా ఉండటానికైతే వాళ్ళు ఆలోచిస్తారని అయితే చెప్తున్నారు, అంటే బర్నింగ్ మెకానిజం వల్ల. ఇంకా టోకెన్స్కి సంబంధించి తాత్కాలిక స్కారిసిటీ అనేది వస్తుంది. అంటే టోకెన్స్ బర్న్ అవుతాయేమని చెప్పేసి ఒక భయం అనేది ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు స్ట్రిక్ట్గా వర్క్ అనేది చేస్తారని అయితే చెప్తున్నారు. నెక్స్ట్, బాట్స్ను పూర్తిగా తొలగించడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం హ్యూమన్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి వీళ్ళ యాక్టివ్ రేట్ మీదే అది బర్న్ అవ్వడం అవ్వకపోవడం అనేది సిస్టమే చూసుకుంటుంది, రోబోట్స్తో పని అనేది అసలు ఉండదని అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా బర్నింగ్ మెకానిజంకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అండి. ఇప్పుడు బర్నింగ్ మెకానిజం వల్ల సమస్యలు అనేవి క్లియర్గా అయితే చూద్దాం. మనకు తెలుసు కదండి, కొన్ని మిస్టేక్స్ అనేవి జరుగుతాయి బర్న్ చేయడం వల్ల అని చెప్పేసి. అవి ఏంటి అనేది నష్టాలు అనేది చూద్దాం. ఇప్పుడు మొదట నమ్మకం లేక యాక్టివ్గా కాకపోయినటువంటి వారందరూ తర్వాత తిరిగి వచ్చినా కూడా వాళ్ళకి ఈ యొక్క బర్నింగ్ మెకానిజం అనేది ఉంటుంది కాబట్టి అప్పటి వరకు స్టార్టింగ్లో కొన్ని రోజులు చేసిన టోకెన్స్ అన్నీ కూడా పోతాయి కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది పోతుందని అయితే చెప్తున్నారు. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, ఈ బర్న్ చేయడం వల్ల ఇంకా నష్టం ఏంటంటే చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. టైం టు టైం మైనింగ్ అనేది చేసుకోలేరు కాబట్టి అలాగా చాలామందికి పోతుంటాయి. ఇంకా పని సమస్యలు, కొంతమందికి ఫోన్ అలో అనేది ఉండదు వర్కింగ్ ప్లేసెస్లో. అప్పుడు ఫోన్ అలో లేనప్పుడు మార్నింగ్ 9 నుంచి 5:30, 6 అలాగా ఈ మిగిలిన ఏవైతే సెషన్స్ ఉంటాయో ఇవి చేయరు కదండి చాలామంది. ఈ సెషన్స్లో ఉండేటటువంటి టోకెన్స్ అనేవి బర్న్ అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, ఫోన్ సమస్యల వల్ల ఫోన్ చాలామంది కూడా స్టోరేజ్ ఎక్కువయ్యి హ్యాంగ్ అయితే అవుతుందన్నమాట. అలాగా చాలామంది చాలా టోకెన్స్ని వాళ్ళు అనుకున్నా సరే చేయలేకపోతున్నారు మైనింగ్. ఇలా జరగడం వల్ల కూడా బర్నింగ్ సిస్టమ్ అనేది మనకి నష్టంగా అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇలా జరగడం వల్ల స్టార్టింగ్లో కొన్ని ఏదైతే ఉంటుందో ఆ తర్వాత ఈ వర్క్ సంబంధించి కానీ, అంటే ఫోన్ అలో చేయకపోవడం కానీ, మీకు హెల్త్ ఇష్యూస్ వల్ల ఇలా మీరు కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు మైనింగ్ అనేది చేయడం ఆపేశారనుకోండి, మీకు అప్పటి వరకు సంపాదించుకున్నటువంటి టోకెన్స్ కొన్ని వేలల్లో ఉన్నా సరే, లక్షల్లో ఉన్నా సరే పోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇది ఒక నష్టం అనే చెప్పుకోవాలి, పెద్ద నష్టం. ఎందుకంటే కొన్ని నెలల శ్రమ అనేది ఒకేసారి పోతుంది కాబట్టి చాలా బాధగా అయితే ఉంటుందన్నమాట. ఇలా జరగడం వల్ల జెన్యున్గా ఉన్నటువంటి యూజర్స్ దగ్గర మొత్తం బర్న్ అయితే అవుతాయి కొన్ని కారణాల వల్ల.
ఇలా అవడం వల్ల ఏంటంటే కొంతమంది దగ్గరే టోకెన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో ఉంటాయి అని అయితే చెప్తున్నారు. ఇది ఒక నష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి టోకెన్స్ ఉన్నాయి, మనకి లేవు అన్నప్పుడు మనకు కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలు ఇవి టోకెన్ బర్నింగ్ వల్ల కలిగేటటువంటి నష్టాలు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రధాన ఆందోళన ఏంటనేది చూసుకుంటే లాంగ్ టర్మ్ రిస్క్ ఏంటంటే భవిష్యత్తులో కొత్త యూజర్స్ రావడం అనేది చాలా కష్టమైపోతుంది. ఇలా బర్నింగ్ చేస్తున్నారని చెప్పేసి ఇది ఒక నెగిటివ్ వేలో తీసుకెళ్తుంది అనమాట. అప్పుడు కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా నెట్వర్క్ చాలా క్లోజ్డ్ సిస్టమ్ లాగైతే మారే ప్రమాదం కూడా ఉందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే చాలా లోలోకి అయితే వెళ్ళిపోతుంది సిస్టమ్ కూడా అని అయితే చెప్తున్నారు. కాబట్టి మన ఇంటర్లింక్ ఒక టార్గెట్ అయితే ఉంది, బిలియన్ హ్యూమన్ నోడ్స్ని క్రాస్ చేయడం. అది ఆ టార్గెట్ అనేది రీచ్ అవ్వాలంటే ఈ బర్నింగ్ సిస్టమ్ అనేది చాలా అడ్డొస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి ఇది ఒక నెగిటివ్ వేలో పోర్ట్రే అవుతుందండి. ఇది బర్నింగ్ సిస్టమ్ వల్ల మెయిన్ కలిగేటటువంటి రిస్క్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ యొక్క ఏవైతే విషయాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని KV Sir ఏం చెప్తున్నారంటే బర్నింగ్ మెకానిజం ఏదైతే ఉంటుందో దాన్ని అలాగే ఉంచాలి, కానీ కొత్త రికవరీ మెకానిజాన్ని కూడా జోడించాలి అని అయితే చెప్తున్నారు. అంటే బర్న్ అవ్వాలి కానీ పోయినవి కూడా మళ్ళీ రికవర్ అయ్యే విధంగా మేము ఈ యొక్క ఏదైతే సొల్యూషన్ అనేది తీసుకున్నామని అయితే చెప్తున్నారనమాట. ఇది మంచిదే కదండి. అసలు బర్న్ అవ్వకూడదు అని మనం చెప్పినట్లయితే అది కూడా తప్పు అయిపోతుంది. ఎందుకంటే యాక్టివ్ వాళ్ళకి ఇన్యాక్టివ్ వాళ్ళకి అసలు తేడానే ఉండదు, అదంతా కూడా విచ్చలవిడి అయిపోతుంది అనమాట బర్నింగ్ లేకపోతే. కాబట్టి బర్నింగ్ సిస్టమ్ ఉండాలి, దాన్ని రికవరీ చేసుకునేటటువంటి రికవరీ ఇది కూడా మెకానిజం కూడా ఉండాలని అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు రికవరీ అనేది ఏ విధంగా ఉండాలని అయితే చెప్తున్నారు. ఒక హ్యూమన్ నోడ్ కంటిన్యూస్గా యాక్టివ్గా ఉంటే ఒక నిర్దిష్ట యాక్టివిటీ స్ట్రీక్ కూడా చేరితే అప్పుడు రికవర్ అవ్వచ్చు. ఈ యొక్క టోకెన్స్ ఏంటంటే కంటిన్యూగా మీరు యాక్టివ్గా ఉన్నారనుకోండి, ఆల్రెడీ బర్న్ అయిపోయాయి, తర్వాత వచ్చి మీరు కంటిన్యూగా యాక్టివ్గా ఉంటున్నారు, అప్పుడు మీకు మళ్ళీ రికవరీ అవుతాయి అన్నమాట. ఆ టోకెన్స్ అన్నీ కూడా మీకు మళ్ళీ వస్తాయని అయితే చెప్తున్నారు. నా వాయిస్ అయితే అక్కడక్కడ లోగా వినిపిస్తుంది, మీరైతే అడ్జస్ట్ చేసుకోండి. వాయిస్ అయితే అస్సలు బాగాలేదు, అయినా సరే మీకు అప్డేట్స్ అనేవి నేను చెప్పాలనే ఉద్దేశంతో వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఒక నిర్దిష్ట యాక్టివిటీ స్ట్రీక్ చేరితే యాక్టివ్గా ఉండి స్ట్రీక్ అనేది కొట్టారనుకోండి, అప్పుడు మీకు ఖచ్చితంగా మీ టోకెన్స్ బర్న్ అయినవి కూడా మళ్ళీ వెనక్కి వస్తాయని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే బర్న్ అయిన రివార్డ్స్ను కొంత కొంతగా తిరిగి రికవర్ చేసుకునే అవకాశం నిదానంగా అయితే ఇస్తున్నామని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకంతేకాకుండా ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, పూర్తిగా బర్న్ అయినటువంటి మొత్తం రికవర్ అయితే అంటే మీ టోకెన్స్ అంతకుముందు బర్న్ అయ్యాయి, మొత్తం రికవరీ అయిపోయాయి అనుకోండి, ఆ యూజర్ని రెఫర్ చేసినటువంటి వ్యక్తికి కూడా రివార్డ్స్ అనేవి మళ్ళీ తిరిగి వస్తాయని అయితే చెప్తున్నారు. అంటే మీరు ఒకరిని జాయిన్ చేశారనుకోండి, వాళ్ళు యాక్టివ్గా లేక చాలా టోకెన్స్ని కోల్పోయారు, బర్న్ అయిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి రికవర్ అయినాయి. మీరు ఎవరినైతే యాక్టివ్గా జాయిన్ చేశారో వాళ్ళు యాక్టివ్గా లేనప్పుడు మీకు కూడా 500 టోకెన్స్ అనేవి కట్ అవుతాయి కదా, అవి మళ్ళీ వస్తాయి. ఇంకా వాళ్ళ మీద కొన్ని రివార్డ్స్ కూడా మీకు రావడం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు, వాళ్ళు ఏమన్నా యాక్టివిటీ చేస్తే, అంటే డైరెక్ట్ రెఫరల్స్ అలాగనమాట. ఇంకా లాస్ట్కి మనకి ఏం చెప్తున్నారంటే ఇది ఫైనల్ డెసిషన్ అయితే కాదు, KV Sir తన వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే ఆయన చెప్తున్నారనమాట. డిఈఓలో పెడితే ఇది అత్యంత వివాదాస్పద ప్రపోజల్ అవుతుంది, అందరి అభిప్రాయాలు కూడా ఇక్కడ అడుగుతున్నారనమాట. ఇప్పుడు ఏంటంటే మీరు చేయాల్సింది మీ యొక్క అభిప్రాయం ఏంటనేది తెలియజేయాలన్నమాట. ఎక్కువ మంది కనుక ఈ యొక్క రికవరీ మెకానిజం అనేది కావాలని అడిగినట్లయితే ఖచ్చితంగా తీసుకొస్తారు, లేదా ఆ బర్నింగ్ సిస్టమే మనకి ఇంకా కొనసాగుతూ ఉంటుందన్నమాట. మీరేమంటారనేది కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. నేనేమంటానంటే బర్నింగ్ ఉండాలి, రికవరీ మెకానిజం కూడా ఉండాలని అయితే చెప్తాను. అచ్చంగా ఒక్క బర్నింగ్ మాత్రమే ఉంటే చాలా నష్టపోతాం, వాటిని రికవరీ చేసుకునేటటువంటి ఆప్షన్ కూడా మనకి ఖచ్చితంగా ఉండాలని అయితే నా అభిప్రాయం అండి. మ్యాక్సిమం బర్న్ అవ్వకుండా చూసుకోవడం అనేది మన బాధ్యత అండి. అక్కడ వరకు ఎందుకు తీసుకువెళ్ళటం, మనమే డైరెక్ట్గా రెఫరల్స్ కానీ ఇండైరెక్ట్ రెఫరల్స్ చేసుకుంటూ యాక్టివ్గా ఉంటూ ఉన్నామనుకోండి, మన టోకెన్స్ని ఎవరు కూడా బర్న్ చేయలేరు కదా. ఇంకొకవేళ ఫోన్ ప్రాబ్లమో లేకపోతే వర్క్లో ఫోన్ ఎలా ఉండదు అని అనుకున్న వాళ్ళు మాత్రం తప్పదు, కానీ మిగతా వాళ్ళకైతే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు కాబట్టి మ్యాక్సిమం యాక్టివ్గా ఉండటం అనేది మనం ట్రై చేయాలి. ఇది ఈ వీడియో ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you very much.